ప్రభునామమున మీకు వందనాలు. ప్రభువు మిమ్మల్ని దీవించును గాక. మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితం ఎల్లప్పుడూ కూడా ఇతరులకు మాదిరిగా ఉండాలి. మనము మాదిరి గల జీవితాన్ని గడపడానికి యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని పిలిచారని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇంతకు మాదిరి కలిగిన జీవితం అంటే ఏంటి? ఇతరులను మనము ప్రేరేపించగలగాలి, ఇతరులను మనము పురుగొల్పగలగాలి, ఇతరులు మన దగ్గర నేర్చుకోగలగాలి, మనము నేర్పించగలగాలి, ఇతరులకు మనం ఒక ఉదాహరణగా ఉండాలి. అయితే ఈ మాదిరి కలిగిన జీవితం మనము కలిగి ఉండాలి అంటే మొదట మనం మాదిరి గల జీవితం నేర్చుకోవాలి. అది మనం ఎవరి దగ్గర నేర్చుకోగలము అంటే అల్టిమేట్గా యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర మాత్రమే నేర్చుకోగలం. ఎందుకనగా ఆయన మనకి ఎప్పటికీ మాదిరి, ఆయన మనకు ఒక ఉదాహరణ, ఆయన మనల్ని ప్రేరేపించేవాడు, ఆయన మనల్ని పురుగొల్పువాడు, ఆయన మనకు నేర్పించేవాడు. మనం ఆయన యొద్ద నేర్చుకోగలగాలి. అయితే ఏ ఏ విషయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు మనకు మాదిరి ఉంచాడు అంటే సేవలో మాదిరిని ఉంచాడు. ప్రభువు తన శిష్యుల పాదాలు కడిగి సేవకుని వలె జీవించాలి అని ఒక మాదిరిని చూపించారు. రెండవది, ఇతరులను ప్రేమించే విషయంలో ఒక మాదిరి, ఇతరుల పట్ల నిస్వార్థమైన ప్రేమ యేసుక్రీస్తు ప్రభువారు ప్రదర్శించారు. చివరికి తన ప్రాణాన్ని సైతము ఆయన అర్పించారు. మూడవది, విధేయతలో మాదిరి. తండ్రి అయిన దేవునికి కుమారునిగా సంపూర్ణంగా లోబడి మరణము వరకు విధేయత చూపించారు. నాలుగవది, ప్రార్థనా జీవితంలో మాదిరిని ఉంచారు. తండ్రి అయిన దేవునితో నిరంతరము సంబంధము కలిగి ఉండడానికి ప్రార్థనలో సమయాన్ని గడిపారు. ఐదవది, శోధనలు ఎలా జయించాలో ఆయన మాదిరిని చూపించారు. అపవాది శోధనలను వాక్యము ద్వారా జయించి మనలను కూడా ఎలా శోధనలను ఎదుర్కోవాలో మనకి ఒక మాదిరిని చూపించారు. ఆరవది, సహనములో మాదిరిని చూపించారు. తనను హింసిస్తున్న వారి పట్ల ఎంతో సహనముగా వ్యవహరించారు. చివరిగా క్షమించుటలో ఆయన మనకి మాదిరిని చూపించారు. తనను శిలువ మరణానికి అప్పగించిన వారి పట్ల క్షమాగుణాన్ని కలిగి ఉండి వారి యొక్క క్షమాపణ కొరకు శిలువలో విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. ఇలాగ ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితానికి ఒక అద్భుతమైన మాదిరిని ఆయన మనకి అనుగ్రహించారు. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో ఒక మాట ప్రస్తావించబడింది. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
ఈ వాక్య భాగం మనకి చెప్తున్న విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు తన బాధల ద్వారా మనకు ఒక మాదిరిని చూపించాడని, మనం ఆయన అడుగు జాడలలో నడవాలని బోధిస్తుంది. వినండి, ఒక విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. యేసుక్రీస్తు ప్రభువారు కేవలం మన పాపాలను క్షమించడానికి మాత్రమే రాలేదండి. మనం ఎలా జీవించాలో చూపించటానికి కూడా ఆయన ఈ లోకానికి వచ్చారు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఒక మాదిరి, మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మాదిరి కలిగిన జీవితాన్ని కలిగి ఉండడం అనేది దేవుని చిత్తం. అందుకని మనము పిలవబడ్డామని లేఖనం సెలవిస్తుంది. మనము ఇలాంటి జీవితాన్ని కలిగి ఉండాలి అంటే మనం మూడు పనులు ఖచ్చితంగా చేయాలి. ఒకటి, మనము ప్రభు వైపు చూడాలి. రెండవది, ప్రభు మీద ఆధారపడాలి. మూడవది, మనము ఈ యొక్క మాదిరి కలిగిన జీవితం మనము జీవించటానికి, యేసు యొద్ద నుండి నేర్చుకోవడానికి ప్రార్థన చేయాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఆ కృపను అనుగ్రహించి ఆ యొక్క బాటలో నడిపించగలడు. ఆ కృప ధన్యత పరిశుద్ధుడైన దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you all.